హాయ్ పిల్లలు, మీకందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. రండి, మీకు ఉగాది పచ్చడి ఇస్తాను, తిందురు గాని. పిల్లమ్మ, వీళ్ళు ఎవరు రాలేదు.
పిన్ని, వాళ్ళకందరికీ కోపంగా ఉన్నది. ఎందుకంటే వాళ్ళని ఈరోజు వాళ్ళ అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళు తొందరగా నిద్ర లేపి తలకు ఒళ్ళకు నూనె పోసి సోపు షాంపూలతో కాకుండా కుంగిటికాయలు సున్నిపిండితో స్నానం చేపించారంట. అట్లనే కొత్త బట్టలను వేస్తాము అని చెప్పి లంగా జాకెట్ పంచా జుబ్బా వేసి గుడికి పిలుచుకెళ్ళి రౌండ్స్ వేయించారంట. ఇవన్నీ వాళ్ళకి ఇష్టం కాలేదంట. ఎందుకు ఈ పద్ధతులంతా అంటా ఉన్నారు.
ఈరోజు ఉగాది కదమ్మా, అందుకమ్మా.
అసలు ఈ ఉగాది అంటే ఏమిటి పిన్ని?
అమ్మ, ఈరోజు కొత్త సంవత్సరం అమ్మా, అందుకే ఇలాంటి పద్ధతులన్నీ వాళ్ళు చెప్తా ఉండేది.
No no no, new year అంటే జనవరి ఫస్టే, ఇది కాదు. అసలు ఆ రోజు మేము ఎంత ఎంజాయ్ చేస్తాం తెలుసా? డిసెంబర్ థర్టీ ఫస్ట్ రాత్రి పన్నెండు గంటల వరకు కేక్స్ స్నాక్స్ తింటూ జ్యూసెస్ తాగుతూ ఖుషీగా ఉంటాము. పన్నెండు గంటలు అయిన తర్వాత హ్యాపీ న్యూ ఇయర్ అని విష్ చేసుకుని పడుకుంటాము. తెల్లవారిన దాకా మాకు ఇష్టం వచ్చినప్పుడు లేచి మాకు ఇష్టం వచ్చిన బట్టలు వేసుకుని ఖుషీగా ఉంటాము. కాబట్టి మాకు న్యూ ఇయర్ అంటే జనవరి ఫస్టే. ఈ రోజు అస్సలేం బాగాలేదు.
ఓకే, ఈ పద్ధతి విశేషం ఏమో మీకు తెలియదు కాబట్టి మీకు కోపం రావడంలో తప్పేమీ లేదు. అసలు ఈ రోజు ఈ పద్ధతులన్నీ ఎందుకు పాటించాలో అక్కడ అమ్మ వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళకి ఎవరెవరికి ఏమేమి తెలుసో అడుగుతాము రండి. ఇప్పుడు ఉగాది అంటే ఏమో చెప్పింది కదా, ఆ పేరు ఎందుకు వచ్చిందో చెప్తున్నా. దానికి మూడు పేర్లు ఉన్నాయి. ఒకటి యుగాది, రెండు ఉగాది, మూడు సంవత్సరాది. మా నాన్నమ్మ చెప్పారు, ఆ పేరు ఎందుకు చెప్పింది, నేను ఇప్పుడు చెప్తాను, మీకు వినండి. పూర్వం సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ వద్ద నుంచి వేదాలను దొంగిలించి సముద్రంలో దాక్కున్నాడంట. అప్పుడు వేదాలు లేకపోతే సృష్టి కార్యం జరగదు కదా. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి ఆ రాక్షసుని చంపి ఆ వేదాలను తెచ్చి బ్రహ్మదేవుడికి ఇచ్చింది ఈ చైత్రశుద్ధ పాడ్యమి నాడేనంట. వేదాలను పొందిన బ్రహ్మ సృష్టిని ప్రారంభించింది ఈ రోజు నుంచేనట. అప్పుడు యుగం ప్రారంభమైంది కదా, కాబట్టి దీనికి యుగ ఆది యుగాది అని పేరు వచ్చింది. ఇక రెండవది ఉగాది ఎందుకంటారంటే సృష్టికి పూర్వం దేనికి ఏ కదలిక ఉండదు. ఈ రోజు సృష్టి ప్రారంభమైన తరువాత భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అన్ని కదిలేందుకు ప్రారంభిస్తుంది. ఉగము అంటే నక్షత్రపు నడక, ఆది అంటే ప్రారంభం, కాబట్టి ఉగ ఆది ఉగాది అనే పేరు వచ్చింది. ఇక సంవత్సరాది ఎందుకంటారంటే ఈ రోజు నుంచే సంవత్సరము, మాసము, ఋతువు అన్ని ప్రారంభమైంది కాబట్టి సంవత్సరాది అని కూడా అంటారు. ఇప్పుడు అర్థమైందా ఈ పేర్లు ఎందుకు వచ్చిందో?
అక్క, వీళ్ళకందరికీ ఈ రోజు వాళ్ళు ఆ నానమ్మ అమ్మ వాళ్ళు చెప్పిన పద్ధతులు ఏది నచ్చలేదంట. అసలు ఈ తొందరగానే ఎందుకు నిద్రలేయాలా, ఈ పద్ధతులన్నీ ఎందుకు పాటించాలా అని అడుగుతా ఉంటారు. మీకు ఏమైనా తెలిసింటే చెప్పండి అక్క.
తెలుసమ్మా. ఈరోజు అందరూ, ఈ రోజే కాదు ప్రతిరోజు కూడా ఉదయాన్నే నిద్ర లేవాలి. ఎందుకంటే సూర్యోదయానికి ముందు తొంభై నిమిషాల ముందు బ్రహ్మ ముహూర్తము, అమృతకాలము వస్తుంది. ఆ సమయంలో నిద్ర లేస్తే కనుక చాలా మంచిది, ఆరోగ్యం బాగుంటుంది, ఆయుష్ కూడా పెరుగుతుంది. అలాగే నాలుగు జాములు రాత్రిని నాలుగు భాగాలుగా విభజించినారు. దాన్ని వివరాలు ఏమిటో చెప్పండి మా మీరు.
సాయంత్రము ఆరు గంటలకి సూర్యాస్తం అవుతుంది. ఇక అప్పటి నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు రుద్రకాలం అంటారు. అప్పుడు ఎవరు నిద్రపోరాదు. తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు రాక్షస కాలం అంటారు. అప్పుడు ఎవరు మేల్కొనరాదు. పన్నెండు నుంచి తెల్లవారుజాము మూడు గంటల వరకు గంధర్వకాలం అంటారు. అప్పుడు గాఢ నిద్రలో ఉంటారు అందరూ. మూడు నుంచి ఆరు గంటల వరకు అమృతకాలము. అప్పుడు వాతావరణము ప్రశాంతంగా ఉంటుంది, విశ్వశక్తి ఎక్కువగా ఉంటుంది. అప్పుడు మనం నిద్రపోరాదు, మేల్కొని ధ్యానము జపము చేసుకుంటే ఆ విశ్వశక్తి మనకు ఎక్కువగా లభిస్తుంది.
అంతేకాదు, ఆ సమయంలో లేచి ధ్యానం చేశామంటే అపారమైన విశ్వశక్తి మీలో ప్రవేశించి మీ బుద్ధి వికాసం చెంది మీ ఏకాగ్రత పెరిగి మీ తెలివితేటలు చురుకుదనము పెరిగి మీరు అనుకున్న రంగంలో త్వరగా విజయం సాధిస్తారు. అందుకనే త్వరగా నిద్రలేవాలి అని చెప్పేది.
అలాగే స్నానాల్లో కూడా నాలుగు రకాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, ఉదయం నాలుగు గంటలు ఇంకా ఐదు గంటల్లోగా చేసే స్నానాన్ని ఋషి స్నానము అంటారు. ఇది అత్యుత్తమము. ఐదు గంటలు ఇంకా ఆరు గంటల్లోగా చేసే స్నానాన్ని దైవ స్నానము అంటారు. ఇది మధ్యమము. ఆరు గంటలు ఇంకా ఏడు గంటల్లోగా చేసే స్నానాన్ని మానవ స్నానము అంటారు. ఇది మా అధమము. ఏడు గంటలకు పైన చేసే స్నానాన్ని రాక్షస స్నానము అంటారు. ఇది అధమాతి అధమము. ఇప్పుడు తెలిసిందా అమ్మ మనల్ని తొందరగా లేపించి ఎందుకు స్నానం చేపిస్తారు అని?
నూనెలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి ఉంటారంట. మనము తలంటి స్నానం చేసేటప్పుడు వాళ్ళిద్దరి అనుగ్రహం మన మీద ఉంటుంది. శాస్త్ర ప్రకారం చూసే మన శరీరంలో ఏ భాగం పని చేయాలన్నా మెదడుని ఇంకా సందేశం రావాలి. ఆముదం తలంటుకొని స్నానం చేసే అంటే తలవేడి తగ్గి శాంతపడుతుంది. అప్పుడు మన మెదడు చురుగ్గా పనిచేసి సరైన నిర్ణయం తీసుకుంటాం.
ఇక ఒళ్ళుకు నువ్వుల నూనె పూసి మర్దనా చేస్తే ఈ నూనె నుంచి రక్తచలనానికి అడ్డుపడుతున్న చెడు వాయువులను, చెడు పదార్థాలను, గడ్డ కట్టి ఉన్న రక్తాన్ని కరిగించి రక్త ప్రసరణ బాగా అయ్యేట్లు చేస్తుంది. ఇక నరాలకు కండరాలకు బలం వచ్చి మనం చురుకుగా ఉండగలుగుతాం.
సోపు సోప్తో స్నానము చేస్తే సువాసన తప్ప మరేమీ ప్రయోజనము లేదు. అదే సున్నిపిండి రుద్దుకుని స్నానం చేస్తే మన శరీరంలో ఉన్న అతి చెమట, పగుళ్ళు, నవ్వలు, మచ్చలు అన్నీ పోయి ముడతలు పడ్డ చర్మం కూడా నున్నగా కాంతివంతంగా కనపడతారు. వయసైన వాళ్ళు కూడా అందంగా యవ్వనంగా కనిపిస్తారు.
ఇప్పుడు అందరూ తలస్నానానికి సులువుగా ఉంటుందని షాంపూనే వాడతారు. కానీ ఈ కోవిడ్ కాయలు వాడడం వల్ల ఎంత ప్రయోజనమో తెలుసా? ఈ కోవిడ్ కాయలు తలలోని చుండ్రును పోగొట్టి తలకు చలువ చేస్తుంది. వెంట్రుకల కుదుళ్ళు గట్టిపరచి వెంట్రుకలు తెల్లబడకుండా నల్లగా ఉండడానికి సహాయపడుతుంది.
బంగారి, మిడీలు ప్యాంటు స్లాగ్లు వేసుకోవడం మన సాంప్రదాయకమైన దుస్తులు కావమ్మా. చీరకట్టలోనే గౌరవంగా ఉంటుంది. చూడు, ఈ లంగా ఓణిలో ఎంత ముద్దుగా లక్షణంగా ఉన్నావో. కాబట్టి పండగలకు వ్రతాలకు ఇలాంటి బట్టలే తొడుక్కోవాలమ్మా.
బాబు, పండగ సమయాలలో శుభ సమయాలలో పంచ ఎందుకు కట్టుకోవాలంటే ఆ పంచకు అంచుంటుంది కాబట్టి. ఆ అంచు ఉండే బట్టలో ప్రతి దారంలో దేవతలు ఆహ్వానం అయి ఉంటారు. అందుకే మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ మా బార్డర్ అంటే అంచుండే బట్టలే కట్టుకోవాలంట.
పండుగ రోజుల్లో కొత్త బట్టలు ఎందుకు వేసుకుంటామంటే ఆత్మనికి శరీరం ఎటువంటిదో శరీరానికి వస్త్రాలు అటువంటివి. శుభ సమారంభంలో పండుగ రోజుల్లో కొత్త బట్టలు వేసుకుంటాము. కానీ పండుగ రోజు స్నానం చేసి కుంకుమ బొట్టు పెట్టుకొని వస్త్రానికి కూడా నాలుగు మడతల పసుపు పెట్టి దేవునికి సమర్పించి మేము ధరించాలి.
నాన్న, ప్రతిరోజు గుడికి ఎందుకు పోవాలి, దేవుడు అంతటా ఉంటాడని అంటావు కదా, రా చెప్తాను. లైట్ వేస్తే ఆ వెలుగు గదంతటా ఉంటుంది కదా, కానీ ఆ వెలుగు ఎక్కడి నుంచి వస్తూ ఉంది? బల్బులోంచే కదా. అలాగే భగవంతుడు అంతటా వ్యాపించి ఉంటాడు. కానీ దేవుని గుడిలో దేవుని విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసి భాగవతుల జప తప పఠన పారాయణల ద్వారా అక్కడ దైవశక్తి ఎక్కువగా ఉంటుంది. మనది పైగా ధార్మిక క్షేత్రం కదా, కావున మనం ప్రతిరోజు గుడికి వెళ్ళినామంటే అక్కడ దేవుని అనుగ్రహము కలుగు, దైవశక్తి కలుగుతుంది. అలాగే దేవుని అనుగ్రహము మనకు కలుగుతుంది. మన సంప్రదాయాన్ని మనము విడవరాదు. కాబట్టి ప్రతిరోజు మనం గుడికి వెళ్తామా?
పాప, గుడి చుట్టూ చుట్టేదాన్ని రౌండ్స్ అనరాదమ్మ, ప్రదక్షిణ అనాలి. ప్రదక్షిణ అంటే గుడి చుట్టూ చుట్టడం. ఒక చుట్టూ అంటే ఒక చుట్టూ అంటే జననం నుంచి మరణం వరకు ఒక చుట్టూ అన్నమాట. ఇలాంటి చుట్లు ఎన్ని చుట్టామో ఇంకెన్ని చుడతామో మనకు తెలియదు. ఇప్పుడు మనం అనుభవిస్తున్న సుఖదుఖాలు కూడా ఈ చుట్టల్లోనే. అంటే ఏ జన్మలోని ఫలితాలో మనకు తెలియదు. వీటిలోని తప్పులను సరిచేసుకోవాలంటే వెనుకటి జన్మల్లోకి వెళ్ళాలి, అంటే విశ్వంలో వెనుకటి చుట్టల్లోకి వెళ్ళాలి. అది వీలు కాదు కాబట్టి దేవుడు కూడా విశ్వమే కాబట్టి దేవుని చుట్టూ తిరిగి గుడి చుట్టూ తిరిగేదాన్ని ప్రదక్షిణ అంటారు. కాబట్టి ప్రతిదినము ప్రదక్షిణ చే చేసేటప్పుడు భక్తితో దేవుణ్ణి స్మరిస్తూ చేయాలి.
అవును, మీరెవరో ఈ పుస్తకానికి ఎందుకు పూజ చేయాలి అని అడిగారు కదా, దాని ప్రత్యేకత ఏమనేది నేను చెప్తాను, వినండి. ఈ ఉగాది రోజున ఈ పుస్తకానికి పూజ చేసి చదవాలి. చదవలేని వారు విననైనా వినాలి. దీన్నే పంచాంగం అంటారు. ఐదు అంగములు కలిసినవి: తిథి, వారము, నక్షత్రం, యోగం, కరణం. ప్రతి వ్యక్తి ఉదయము పూజా సమయంలో పూజ చే చేయని వారు దేవునికి నమస్కరించేటప్పుడైనా ఈ ఐదింటిని స్మరించాలి. ఆ స్మరించి నడుచుకుంటే ఆ ఒక్క రోజు ఎలా నడుచుకోవాలనేది తెలుస్తుంది. ఒక్కొక్క తిథి నాడు, ఒక్కొక్క వారం నాడు ఒక్కొక్క పని చేయవచ్చు, ఒక్కొక్క పని చేయరాదు. ఉదాహరణకి ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలి, ద్వాదశి నాడు ఉపవాసం ఉండకూడదు. శుక్రవారం నాడు కొత్త బట్టలు దానం చేయొచ్చు, పాత బట్టలు ఇవ్వరాదు అని శాస్త్రం చెప్పింది. కాబట్టి ఆయా తిథి వారాలను అనుసరించి మనం నడుచుకుంటే దాని ప్రకారంగా ఏది చేయొచ్చు, ఏది చేయకూడదు అనేది మనకు తెలుస్తుంది. ఆ ప్రకారం ఈ పంచాంగం శ్రవణం చేసి తెలుసుకోవచ్చు.
అవునక్క, ఈ శాస్త్ర ప్రకారం నడుచుకుంటే మనకు ఈ ఈ ఫలితాలు కలుగుతాయి. అవి ఏమనగా, తిథి నాడు ఏం చేయాలో అది చేస్తే మనకు సంపద కలుగుతుంది. వారం ఆధారంగా నడుచుకుంటే మనకు ఆయువు అభివృద్ధి చెందుతుంది. కరుణం ఆధారంగా నడుచుకుంటే మనకు ఆరోగ్యం అభివృద్ధి చెందుతుంది. అలాగే కరుణాన్ని గుర్తించి మసులుకుంటే మనకు పనులు ఎందు విజయం కలుగుతుంది. నక్షత్రం ఆధారంగా జాతకాలు రాస్తారు. అందుకే ప్రతి ఒక్కరూ ప్రతిరోజు పంచాంగాన్ని స్మరించాలి.
అంతేకాదు, పంచాంగం చదవడం వలన ప్రతి మనిషికి ఆ సంవత్సరంలో కందాయం ఎంత, ఆదాయం ఎంత, వ్యయం ఎంత, జయం అపజయము, ఆరోగ్యము అనారోగ్యము, రాజపూజ్యము అవమానము ఎంతెంత ఉంటుందో తెలుస్తుంది. ఏ ఏ నెలలో మనకు ప్రతికూలమైన ఫలితాలు వస్తాయి, అనుకూలమైన ఫలితాలు వస్తాయి తెలుసుకోవచ్చు. ఏ పంటలకి ఎక్కువ దిగుబడి ఉంటుంది, ఏ వ్యాపారాలు బాగా జరుగుతాయి, ఏ వస్తువులకి గిరాకీ ఎక్కువగా ఉంటుంది అని తెలుస్తుంది. దేని ప్రకారం మనం ప్రణాళికలు వేసుకోవచ్చు. జరిగే జరుగుతుంది దాన్ని తెలుసుకొని మనకేం ప్రయోజనం అని మీకు అనుమానం రావచ్చు. తలరాతలు ఊరు మార్చలేరు కదా అనుకోవచ్చు. కానీ ముందరికి మంచి జరుగుతుందంటే చాలా సంతోషం. కష్టాలు వస్తాయంటే దానికి తగినట్లు గ్రహశాంతులు పూజలు చేసి కొండంత వచ్చే కష్టాన్ని గోరంతగా తగ్గించుకోవచ్చు. అందువల్లనే ఉగాది పండుగ రోజు పంచాంగాన్ని భక్తిగా చదవాలి, శ్రద్ధగా వినాలి. సరేనా?
అక్క, మామిడాకులు యాపాకులు గడపకి ఎందుకు కడతారు?
ఈ మామిడాకులు చివరి నుంచి పాజిటివ్ ఎనర్జీ చాలా ఎక్కువగా విడుదలవుతూ ఉంటుంది. ఆ ఎనర్జీ కడప నుంచి వచ్చి వెళ్ళే వారికి అందరికీ చేరి నెగిటివ్ ఎనర్జీ వెళ్ళాలని ఈ ఈ ఆకులను తోరణముగా కట్టి గడపకు కట్టేది.
ఈ ఆపాకులు ఎందుకంటే రాబోయేది ఎండాకాలం. ఈ ఎండ వేడికి అమ్ము పోసేది వాంతులు భేదులు మొదలైనవి వస్తాయి. ఈ ఆపకుల రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంది కాబట్టి దీని నుంచి వచ్చే గాలి కూడా అంత శక్తి ఉంది. మన ఇంటిలోకి ఏ క్రిమిలు రాకుండా కడపకి కట్టాలి.
ఉగాది పండుగ నాడు స్వీట్ ఎందుకు తిన తినకూడదు? వేపాకు వేసిన ఉగాది పచ్చడి ఎందుకు తినాలి?
మ్మ్, ఒబ్బట్లు పాయసం అందరూ తింటారు కానీ ఈ ఉగాది పచ్చడికి చాలా విశిష్టత ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది మనకి ఆరోగ్యం ఇవ్వడమే కాక మనకి జీవిత పాఠాన్ని నేర్పుతుంది. అది ఎలాగంటే ఇందులో ఆరు రుచులు ఉన్నాయి. అవి బెల్లం, దీని రుచి తీపు, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, ఇది మనకి సంతోషానికి సంకేతం. వేపాకు, దీని రుచి చేదు, ఇది మనకి దుఃఖానికి సంకేతం. మామిడి పిందె, ఇది ఒగురు, దీని రుచి ఒగురు, ఇది మనకి చిరాకు కలిగిస్తుంది. చింతపండు, దీని రుచి పులుపు, కానీ ఇది మనకి అశాంతిని కలిగిస్తుంది. ఇది ఉప్పు, దీని రుచి భలేగా ఉంటుంది, ఇది ఆనందానికి సంకేతం. మిరియాలు, ఇది రుచి కారం, కానీ ఇది కోపానికి సంకేతం. ఈ అన్ని రుచులు కలిసిన ఈ యుగాది పచ్చడి ఎలాగో అలాగే మన జీవితంలో వచ్చే ఎన్నో సుఖ దుఃఖాలు, కష్ట నష్టాలు, అనుకూల అనానుకూల పరిస్థితులు వస్తాయి. కానీ ఇది వచ్చినప్పుడు, సుఖం వచ్చినప్పుడు మనము పొంగిపోయి హద్దులు మీరకుండా, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోయి నిరాశ పడకుండా స్థిరంగా ధైర్యంగా నిలబడి ఎలాంటి పరిస్థితి వచ్చినా మనము దాన్ని సరిదిద్దుకొని మనకి కావలసిన రీతిగా అనుకూలంగా మార్చుకొని స్థిరంగా నిలబడండి అనే ఒక జీవిత పాఠాన్ని నేర్పుతుంది. ఈ యుగాది పచ్చడి తీసుకునే ముందు మనము ఒక మంత్రాన్ని చెప్పుతాము. అది శతాయు వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. నింబక దళం అంటే వేపాకు. ఈ వేపాకు తినడం వల్ల నూరేండ్లు వజ్రదేహం కలిగి సర్వ అనిష్టాలు తొలగిపోయి సర్వ సంపదలు పొందుతాము అని దీని అర్థం.
అబ్బా, ఎన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇంకా పొద్దున్నుంచి మీ అమ్మ నానమ్మలు చేసిన పనులన్నీ ఎందుకు అని ఇప్పుడు అర్థమయ్యింది కదా. ఇంకా జనవరి ఫస్ట్ బాగుంది, ఉగాది బాగా లేదు అన్నారు కదా. ఇవ రెండిటిని కొంచెము పరిశీలిస్తామా? డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు అనారోగ్యకరమైన తిండి తిని పన్నెండు గంటల వరకు మేలుకొని మరుసటి రోజు ఉదయం నిదానంగా నిద్ర లేస్తాం. దీనివల్ల ఏమి ప్రయోజనం?
అది ఎందుకు అనారోగ్యమో నేను చెప్తానమ్మా. మనము రాత్రి తొందరగా పడుకోవాలి. పడుకునే సమయానికి మనము తిన్న ఆహారము జీర్ణం కావాలి అంటే పడుకునే సమయానికి మూడు లేక నాలుగు గంటల ముందే మనం భోజనం చేసేయాలి. అందుకే గూటిలో దీపం నోటిలో ముద్ద అన్నారు మన పెద్దవాళ్ళు. దీనికి వ్యతిరేకంగా డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి పన్నెండింటి వరకు తింటూ ఉంటాము. అందువలన పడుకునే సమయానికి మనము తిన్న ఆహారము అరగక అనారోగ్యానికి కారణమవుతుంది. ఇక ఉదయం కూడా ఆలస్యంగా నిద్రలేస్తాము. అప్పుడే ఈ అమ్మ చెప్పినట్టు ఏ విశ్వశక్తి మనకు రాకపోగా మన పనులన్నీ అపసవ్యంగా మారుతాయి. అసలు ఈ జనవరి ఫస్ట్ అన్నది మన సాంప్రదాయము కానే కాదు. ఆ రోజు ఆంగ్ల సంవత్సరము నెల మారుతాయి అంతే. అదే మన ఉగాది రోజున అన్ని అనగా ఋతువు, సంవత్సరము, వాతావరణము మరియు ప్రకృతిలో కూడా కొత్త చిగుళ్ళు ఇత్యాది మార్పులు సహజముగా కనిపిస్తూ ఉంటాయి. అందుకే ఇది వసంత ఋతువు అని కూడా అంటారు. ఇది దేవుళ్ళ పండుగ కాదు, ప్రకృతి పండుగ. అది తెలుసునా మీకు?
అదే ఈ ఉగాది రోజున మనం చేసిన అన్ని పనుల్లో ఎన్ని అర్థాలు దాగి ఉన్నాయో ఇప్పుడు మీకు అర్థమైంది కదా. అంతేకాకుండా ఈ ఉగాది భోజనం కూడా ఎంత విశిష్టమైనదంటే పంచభక్ష పరమాన్నాలతో కూడిన విందు భోజనం మనం తింటాము. పంచభక్ష్యాలంటే ఐదు రకాలు. ఒకటి భక్ష్యం, రెండు భోజ్యం, మూడు శోష్యం, నాలుగు లేహ్యం, ఐదు పానీయం. భక్ష్యం అంటే కొరుకు తినేది, అప్పడాలు, వడియాలు, చెక్కిలాలు మొదలైనవి. భోజ్యం అంటే నమిలి తినేది, పులిహోర, కూరన్నం, చారన్, పెరుగన్నం, బొబ్బట్లు మొదలైనవి. శోష్యం అంటే జుర్రుకునేవి, నీళ్ళగా కలిపిన చారన్నం, పాయసం మొదలైనవి. లేహ్యం అంటే నాకి చప్పరించేవి, ఊరగాయ, పచ్చడి మొదలైనవి. పానీయం అంటే తాగేవి, నీళ్లు, పాలు, నీరు, మజ్జిగ, పళ్ళ రసాలు మొదలైనవి. ఇంతటి అద్భుతమైన రుచులతో కూడిన ఆహారాన్ని మనం తినే తినడం వల్ల మనకు రుచి, ఆనందము కలగడమే కాక మనకు ఆరోగ్యం కూడా కలుగుతుంది. అందుకే మన ఋషులు పెద్దలు ఏ ఏ ఋతువుల్లో ఏ ఏ పూజలు వ్రతాలు చేస్తే మనం ఆధ్యాత్మికంగా పైకి ఎదుగుతామో, ఏ ఏ నెలల్లో ఏ ఏ ఆహారాలు తింటే మనం ఆరోగ్యంగా ఉంటామో, ఏ ఏ సమయాలలో ఏ ఏ పనులు చేస్తే మనం ఆనందంగా ఐశ్వర్యంతో జీవిస్తామో దానికి అనుగుణంగా ఒక క్రమ పద్ధతిలో మన జీవన శైలిని ఏర్పాటు చేశారు. దాని ప్రకారం నడుచుకున్నామంటే మనకు అన్ని విధాల శ్రేయోదాయకంగా ఉంటుంది. అందుకే ఈరోజు పొద్దున్నుంచి మీ అమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు చెయ్యి చేయమని ఆ పద్ధతులు పెట్టి చెప్పిండేది, అంతేకాని అర్థం లేకుండా పెద్దలు ఏది చెయ్యరు. అంతేకాకుండా ఈ తొలి రోజు మనం ఎలా ఉండి ఈ సంవత్సరం అంతా అలాగే ఉంటామని మన నమ్మకం. కాబట్టి ఈరోజు మన పెద్దలు చెప్పినట్టు నడుచుకుందామా, లేక మీకు ఇష్టమైనట్టు జనవరి ఫస్ట్ లో ఉంటారు కదా అట్లుంటామా, ఎలా ఉంటాం?
లేదు నానమ్మ,
ఓకే,
నానమ్మ, జరిగిన అన్నింట్లో ఇంత అర్థం ఉంది అని మాకు తెలియదు. ఇప్పుడు అర్థమైంది. ఇంకా మీదట మన పండుగలను, ఆచారాలను గౌరవిస్తూ ఆనందంగా ఆచరిస్తాం. అలాగే కొత్త సంవత్సరం అంటే ఉగాది రోజే, కానీ జనవరి ఫస్ట్ కాదు. ఇంకా మేము జనవరి ఫస్ట్ నాడు సెలబ్రేట్ చేసుకోకూడదు. ఈ పండుగను సంతోషంగా జరుపుకుంటాం.
శభాష్,
ఇక ఉగాది పచ్చడి తింటాము, ఇవ్వండి నానమ్మ.
చాలా సంతోషం అమ్మా. అయితే మొదట దేవుడికి పంచాంగంకి పూజ చేసి ఉగాది పచ్చడి దేవుడికి నైవేద్యం చేసి అందరం కలిసి ఉగాది పచ్చడి తిని సంబరాలు జరుపుకుందాం. మొదట అందరూ ఒక్కసారి శుభాకాంక్షలు తెలుపుకుందామా? మీకు, మీ కుటుంబ సభ్యులకు, సర్వజనులకు ఇప్పటి పిల్లలకు మన ఆచార వ్యవహారాలు ఏదీ తెలియదు మనం అంటూ ఉంటాం కదా, కానీ అది వారి తప్పు కాదు, మన తప్పు. ఎందుకంటే మన పెద్దలు ఈ పూజలు పునస్కారాలు అంతా చేస్తే మీకు మంచిదవుతుంది, చేయకపోతే దేవుని ఆగ్రహానికి పాత్రలు అవుతారని చెప్పారు. మనం పెద్దల మీద గౌరవంతోనో లేకుంటే దేవుని మీద దేవుని కోపానికి మనం గురి కావాల్సి వస్తుందనో భయంతోనో ఎలాగైతే ఏమి మనం ఇష్టంగానే చేసుకొని వస్తాం. కానీ మన పిల్లలు ఏదో పెద్దలు చెప్పిండారు, చేయకపోతే తప్పదు అనే ధోరణిలో చేస్తారు. కానీ ఆ తర్వాత జనరేషన్ వాళ్ళు ఇది ఎందుకు చేయాలని అప్పుడే పిల్లలు అడిగినారు కదా, అలా అడుగుతారు. అప్పుడు కానీ వాళ్ళకి సమాధానం దొరకకపోతే ఇవన్నీ మూఢనమ్మకాలను కొట్టి పారేసే పరిస్థితి వస్తుంది. మన సనాతన ధర్మానికి కూడా భంగం కలగవచ్చు. కాబట్టి మీకు ఎవరికైనా దీని గురించి, ఈ విషయాల గురించి అర్థాలు తెలిసింటే మీ పిల్లలకి చెప్పండి, తెలియకపోతే తెలుసుకొని చెప్పండి. మాకు కూడా పెద్దగా ఏమీ తెలియదు, తెలుసుకుని తెలియచెప్పే ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి మీరు కూడా అన్యదా భావించకుండా మాతో చేతులు కలుపుతారని భావిస్తూ Mulbagal Sri Vasavi Mahila Mandali సభ్యులు. తర్వాత కలుసుకునేంత వరకు. రామ్ రామ్.